అండి. వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to S K official Telugu channel victory with Ash. ఈరోజు మనం ఈ యొక్క వీడియోలో ఎల్సీ మెంబర్స్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకుందామండి, క్లియర్ అండ్ క్లారిటీగా. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ అలాగే ఈ వీడియో చూస్తూ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అండ్ వాటితో పాటు మీరు లైక్ సింబల్ని కూడా క్లిక్ చేసి పెట్టండి. మనలాంటి ఫౌండర్స్ ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ ఈ వీడియో చేరవేస్తుంది యూట్యూబ్ అనేది. సో ముందుగా మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఎల్సీ మెంబర్ నుంచి వచ్చిన అప్డేట్ ఏంటి అని అంటే, మన Red Redfern గారు ఉన్నారు, మీకు తెలిసింది అది. ఒక శ్వాస తీసుకోండి అనే ఒక టైటిల్తో మనకు ఈ యొక్క Red Redfern గారు లైవ్ చేయడం జరిగింది ఎస్టర్డే, శ్వాస తీసుకోండి అన్నట్టు. సో అతను ఏం చెప్పారు ఇంతకు ఆ వీడియోలో, అసలు తను చెప్పిన అంశం ఏంటి, ప్రతిదీ మనం క్లియర్గా తెలుసుకుందాం ఈ యొక్క వీడియోలో. సో రెడ్ చెప్పారు, తాను మరియు జైన్ కలిసి ఒక యాభైవ మరియు ఎనభైవ పుట్టినరోజు పార్టీకి వెళ్ళారని, అది చాలా అద్భుతంగా జరిగిందని, తన చిన్న కుమారై మరియు కొత్త బిడ్డను కూడా కలిశారు, అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. భారత సోదర సోదరీమణులందరికీ వెలుగుల పండుగ శుభాకాంక్షలు అన్నారండి. సెకండ్ పాయింట్ వచ్చేసి ఏం చెప్పారు అంటే, ప్రపంచ వ్యాప్తంగా వీడియోలు చేస్తున్న సభ్యులు ప్రశంస అన్నట్టు మాట్లాడారండి. అంటే ఎవరైతే victory with ash సంబంధించిన పబ్లిక్లోకి వీడియోస్ ఎవరైతే ఇస్తున్నారో, రెడ్ అనేక అనేక మంది victory with ash వీడియోలు చేస్తున్న సభ్యులను ప్రశంసించారు. అందరికీ సందేశం, మనము ఒకరికొకరు ఛానళ్లను సబ్స్క్రైబ్ చేసి ఒక బృందంలా పనిచేద్దాం అన్నట్టు చెప్పారండి. ఎవరైతే యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయో ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి వర్క్ చేద్దాము, ప్రతి ఒక్కరికి మంచి ఇన్ఫర్మేషన్ అనేది అందిద్దామన్నట్టు మాట్లాడారండి. అతను చెప్పిన కొన్ని పేర్లు ఆయన చెప్పారండి, కొన్ని పేర్లు అయితే ఉన్నాయి, మరి అవన్నీ మనకు అవసరం లేదు ఇప్పుడు. ఆయన ఉద్దేశం victory with ash సందేశం ప్రపంచానికి వ్యాపించాలి. O E S onpassive ecosystem update, ప్రస్తుతం కొత్త అప్డేట్ ఏది లేదు, కానీ ఏ క్షణంలోనైనా పెద్దదైన అప్డేట్ వస్తుంది, అందుకే అందరూ అతురపడకండి, ప్రశాంతంగా ఉండాలి అని చెప్పారు. శ్వాస తీసుకోండి ఎందుకు చెప్పాను, దానికి కారణం ఏంటి అనేది కూడా చెప్పానండి ఆయన. చాలామంది సభ్యులు ఆందోళనగా త్వరగా తెలుసుకోవాలని కోరుకుంటున్నారు.
ఎందుకంటే ఇటీవల ash mufareh నుంచి ప్రత్యక్ష సందేశం లేదు. ఎందుకంటే ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసిన తర్వాత ఆయన నార్మల్ ఒక పాపప్ కామన్ థింగ్స్ ఇచ్చారు అంతే. తర్వాత నుంచి మనకు ఎటువంటి సందేశం లేదు కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందకండి, శ్వాస తీసుకోండి, ధైర్యంగా ఉండండి అన్నట్టు మాట్లాడారండి. మనం చాలా మంచి స్థితిలో ఉన్నాం, ఏమి తప్పుగా జరగడం లేదు, ఏది కూడా తప్పుగా జరగడం లేదు, చాలా మంచి స్టేజ్లో ఉన్న ఉన్నామన్నట్టు తెలిపారండి. అతను అందరికీ గుర్తు చేశారు, తాజా పాపప్ మరియు ఓ న్యూస్ సందేశాలను మళ్ళీ చదవమని, చివరి లైన్ ఇలా ఉందని చెప్పారు. ప్రయాణం వేగవంతం అవుతుంది, రాబోయేది వేచి ఉండదగది. లాస్ట్ ప్రీవియస్ పాపప్స్లో మనకి ఏమైతే ఇచ్చారో చివరి లైన్స్ ఏమైతే ఉన్నాయో అవి మళ్ళొకసారి రిపీట్ చేసుకోండి అన్నట్టు మాట్లాడారండి. ఎంపిక ప్రక్రియ ప్రక్రియపై వివరణ. victory with ash అనేది కొత్త వ్యాపారంలో చిన్న భాగం మాత్రమే. ఫౌండర్స్ అందరూ ఈ వ్యాపారానికి మూల స్తంభాలు. ప్రియారిటీ పొజిషన్స్ కోసం అప్లై చేసిన వారిని కంపెనీ ఒక్కొక్కరిని జాగ్రత్తగా పరిశీలిస్తుంది. యాష్ ఊహించిందే ఊహించిన కంటే చాలా అప్లికేషన్లు వచ్చాయి, అందుకే సమయం పడుతోంది, అందుకే తప్పులు లేవు, ఇది ఒక పరిశీలన దశ అని చెప్పారండి. అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసింది ఊహించిన దానికంటే ఇంకెక్కువనే స్పందన వచ్చింది, సో దానికి కొంచెం సమయం టైం పడుతుంది అన్నట్టు మాట్లాడారు. సో నెక్స్ట్ ప్రోత్సాహం మరియు విశ్వాసం. శాంతిగా ఉండండి, అన్నీ సవ్యంగా జరుగుతున్నాయి. ఎంపిక పూర్తయిన తర్వాత ఈమెయిల్స్ ద్వారా సమాచారం వస్తుంది. దానికంటే ముందు మరో పాపప్ నోటిఫికేషన్ వస్తుంది. అంటే ఈమెయిల్స్ మనకు ఏవైతే లింక్స్ వస్తాయని చెప్పారు కదండి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి, దానికంటే ముందు పాపప్ ఖచ్చితంగా వస్తుందని చెప్తా ఉన్నారండి. అందుకే ఇన్స్ట్రక్షన్స్ ఏంటనేది కూడా తెలుసుకుంటాం మనం. ఆ పాపప్లో ఇలా ఉంది, కొత్త ఆరంభం త్వరలో వస్తుంది, ప్రారంభ ఎంపికలు పూర్తయ్యాక మీకు తెలియజేస్తాం. క్రీడా ఉదాహరణతో నిబంధత సందేశం. ఆయన సుజీ మెక్రీ ఇచ్చిన ఉదాహరణను చెప్పారు. ఒక జట్టు అభిమానిలా మనం కూడా యాష్ పట్ల నిబద్ధతగా ఉండాలి. కొన్ని రోజులు నిశ్శబ్దంగా ఉన్న అది తయారీ దశ మాత్రమే. త్వరలో మనం పెద్ద లీగల్లో ఆడబోతున్నాం. ఏం చెప్పారంటే త్వరలో మనం ఒక పెద్ద స్టేడియం, పెద్ద యొక్క స్థాయిలో మనము ఆడబోతున్నాం అన్నట్టు మాట్లాడారండి. చివరి సందేశం ప్రశాంతత మరియు విశ్వాసం. ఏం జరుగుతుందో అని భయపడొద్దు. రోజుకి ఎన్నిసార్లు ఓఈఎస్ చెక్ చేయవద్దు. అతూరత కాదు, ఉత్సాహంతో ఉండండి, సానుకూలంగా ఉండండి, వార్తలు పంచండి, ఆశతో ఎదురు చూడండి. ఇది మనందరికీ అత్యంత ప్రత్యేకమైన దశ అవుతుంది.
సో అదనపు గమనిక ఏడబ్ల్యూఎస్ అవుట్లెట్ అనమాట. దీని గురించి కూడా చెప్పారనమాట. యూకేలో చాలా కంపెనీస్ ఉన్నాయండి, ఏడబ్ల్యూఎస్ అమెజాన్ వెబ్ సర్వీసెస్ అని చెప్పేసి ఉంటాయండి. అది అవుట్లెట్ వల్ల పని చేయకపోయిన పోయామని చెప్పారు. అంటే యూకేలో A W S Amazon web service outlet వల్ల పని చేయలేకపోయామని చెప్పారండి ఆయన. ఈ విషయం యాష్ గమనించి ఉండవచ్చు, ఎందుకంటే అనేక సంస్థలు ఏడబ్ల్యూఎస్ మీద ఆధారపడి ఉంటాయని అన్నారండి. ఎస్, సో సింపుల్గా చెప్పాలంటే మన Red Redfern గారు ఏం చెప్పారంటే ఈ టాపిక్లో ఇప్పటి వరకు కొత్త సమాచారం ఏమీ లేదు, కానీ పెద్ద అప్డేట్ దగ్గరలోనే ఉంది అన్నట్టు మాట్లాడారు. రెండోది, అందరూ ఆందోళన పడకండి, ఎవరు కూడా ఆందోళన చెందకండి, మంచిగా ప్రశాంతంగా కొత్త ఇన్ఫర్మేషన్స్ తెలుసుకొని ముందుకెళ్దాం అన్నట్టు మాట్లాడారు. victory with ash ఎంపిక ప్రక్రియ కొనసాగుతుందన్నట్టు చెప్పారు. రె నాలుగో పాయింట్ వచ్చేసి శాంతిగా నమ్మకంతో ఉండాలి, త్వరలో మరో పాపప్ మరియు ఈమెయిల్స్ అప్డేట్స్ వస్తుందన్నట్టు మాట్లాడారు. ఇది విషయం విజయం ప్రారంభానికి ముందు నిశ్శబ్ద దశ అన్నట్టు చెప్పారండి ఆయన. ఈ వీడియోలో రెడ్ సార్ చెప్పినది ఈ యొక్క ఫైవ్ పాయింట్స్ ఉన్నాయండి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు పూర్తిగా స్పష్టంగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. సో నెక్స్ట్ అండి, ఇంకా చాలా వరకు ఎస్టర్డే నేను ఒక వీడియో చేయడం జరిగింది. సమ్ క్వశ్చన్స్ ఎవరికైతే ఉన్నాయో సో వాటన్నిటి గురించి కూడా ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో కూడా ఇంకా ఎవరైతే చూడలేదో ఈ యొక్క ఎండింగ్లో నేను ఒక ఆ వీడియో తమ్మెల్ అనేది పైన లెఫ్ట్ సైడ్లో మెన్షన్ చేస్తున్నాను ఈ వీడియోలో, అది క్లిక్ చేసి చూడండి. అండ్ వాటితో పాటు అలాగే మన గ్రూప్లో ఇంకా ఎవరైతే జాయిన్ అవ్వలేదో ప్రతి ఒక్కరు కూడా మన డిస్క్రిప్షన్స్లో లింక్ ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా మన గ్రూప్లో జాయిన్ అవ్వండి. కొత్తగా వచ్చే అప్డేట్స్ కూడా మనము గ్రూప్ నుంచి కూడా తెలుసుకుందామండి. ఓకేనా? So thank you so much అండి. నెక్స్ట్ అప్డేట్స్ గురించి పూర్తిగా ఇన్ఫర్మేటివ్గా తెలుసుకోవడానికి మన ముందు ఉంటుంది S K official Telugu channel victory with Ash. Thank you so much. Jai Hind.